Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను ముత్యాల వారి మటన్ నిల్వ పచ్చడి చేస్తున్నానండి. సూపర్గా ఉంటుంది, చేసుకుందాం. రెడీయా? స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. మనం ఇందులో చేసుకుందాం, ఇందులో ఫ్రీ ఉంటుంది. ఇది హాఫ్ కేజీ mutton అండి. మంచిగా మంచిగా ఏడెనిమిది పది సార్లు కడుక్కున్నాను. మంచిగా సాల్ట్ వేసాను. ఎంత మంచిగా అయింది చూడండి. నేను మరీ చిన్న చిన్నగా మరీ బుడ్డ కొట్టియలేదు, మంచిగా ఇంత పీస్ ఉన్నదాన్ని. హాఫ్ కేజీ ఉంటుంది mutton. మంచిగా సాల్ట్ వేసి మంచిగా నానబెట్టాను. వన్ అవర్ నానబెట్టి మంచిగా అంతా మనకు అంతా బ్లడ్ వస్తుంది అనమాట నానబెట్టినా కూడా. అంతా మళ్ళీ క్లియర్గా మంచిగా కడుక్కున్నాను. ఇంకా మనకు కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఇప్పుడు ఇందులో మనం వేసుకొని వాటర్ అంతా తీసేసుకున్నాక ఆయిల్ పోసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను, మొత్తము మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేయలేదు, ఏం వేయలేదు. ఈ వాటర్ అంతా మనకి వెళ్ళిపోవాలన్నమాట. మనం కొంచెం ఇలా కలుపుతూనే ఉండాలి, మనకు అంటుకున్నట్టు అవుతుంది గిన్నెకు, వేడి ఉంటుంది కదా. ఇదంతా మనకి వెళ్ళిపోయినాక వాటర్ మనం ఇదంతా వాటర్ అంతా మనకు వెళ్ళిపోయినాక మనం ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఇందులోనే వేసేసుకుందాము, ఎందుకంటే మనకి గిన్నె కూడా హీట్ ఉంటుంది కదా, ఇందులోనే వేసుకుందాము. మనం కొంచెం పెద్ద గిన్నె పెట్టేసుకుంటే మనకు మనకి ఈజీగా ఉంటుంది, తొందరగా పని అయిపోతుంది అనమాట. మళ్ళీ మనకి ఇది గోలని కూడా ఎక్కువ టైం తీసుకోదు అన్నమాట. చిన్నగా అయితేనేమో మెల్లమెల్లగా చేసుకోవాలి కదా, అందుకని ఈ గిన్నె తీసుకున్నాం పెద్దగా. ఇది చూడండి ఎంత వాటర్ వచ్చింది మనకు. ఇదంతా వాటర్ అంతా మనకు పోవాలన్నమాట. అప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకుందాం. అప్పుడు వాటర్ అంతా పోయింది, మనకు వాటర్ అంతా వెళ్ళిపోయిందండి. వేడే ఉంటుంది కదా మనకు. మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. మనకు చట్నీలకైతే ఎక్కువనే ఉండాలి. నేను మంచిగా వేస్తున్నాను. మంచిగా సిమ్లోనే ఉడికించాలండి, ఎందుకంటే మనకు లోపల నుండి మంచిగా బ్రౌనెస్ రావాలి. ఎందుకంటే మనం పెద్దగా పెట్టేస్తే పైననే వచ్చేస్తుంది, లోపలంటే పచ్చితనమే ఉంటుంది అనమాట. అందుకే నేను చిన్నగా పెట్టాను. మనం ఇది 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 గోలుతుంటుంది. మనం నెక్స్ట్ ఏం చేసుకోవాలో మనం అన్నీ రెడీ చేసుకుందాం. ఇందులోకి చెప్తాను మళ్ళీ. మనం ఇందులో మిర్చి వేసుకుందామండి. ఇది మనకు స్పెషల్ చట్నీ, చాలా బాగుంటుంది. ఇందులో మనం ఆనియన్ కూడా వేసుకుందాము. మటన్ చట్నీలో ఆనియన్ ఏంటి అని అనుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి మీరే, ఇది కూడా బ్రౌన్ రావాలి. మనకు ముక్కలు ఎలా వస్తాయో బ్రౌన్ కలర్, ఇది కూడా అలా రావాలి. ఇందులో వేసుకుందాం, ఇప్పుడు వేసుకుందాము. దీంతో పాటు ఇవి కూడా బ్రౌన్ అవుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఇదే స్పెషల్ చట్నీ అంటున్నా కదా.
మనకు ముక్కలతో పాటు ఇది కూడా ఆనియన్ కూడా మంచి బ్రౌన్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి మిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి నేను కాట్లు పెట్టాను, ఇది కూడా వేసుకుందాం. ఇందులో మనం ఏడెనిమిది గల్లా వేసాను, ఇందులో వేసేసుకుందాము. నేను స్టెప్ బై స్టెప్ వేస్తాను. ఇప్పుడు బాగుంది కదా, ఇట్లా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మనకు బ్రౌన్ కలర్ వస్తాయి కదా, ఇంకా బాగా అనిపిస్తుంది. మనం ఇంకో స్టెప్ వేసుకుందాము. ఇది పుదీనా కొత్తిమీర మనం రెండు కట్ చేసుకుందాం సన్నగా, చాకుతో కట్ చేసుకుందాము వీలైనంత సన్నగా. ఇది కూడా మనకు బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇంకా కొంచెం సన్నగా చేసుకుందాం. మనం ఇది కూడా వేసుకుందాం. మనకు పుదీనా ఉంది ఇందులో, కొత్తిమీర ఉంది అనమాట. ఇందులో వేసేస్తున్నాను, రెండు వేసేస్తున్నాను, కొత్తిమీర పుదీనా సన్నగా కట్ చేసి వేసాను. మనకి లుక్ ఎంత బాగుంది, ఇదంతా మనకు బ్రౌన్ కలర్ వస్తే చాలా బాగుంటుంది. ఇందులో మనం ఇంకో స్టెప్ కూడా చూపిస్తాను. కరివేపాకు అండి, నేను కరివేపాకు కట్ చేయట్లేదు, మనం ఇలాగా వేసుకుందాము. ఇవన్నీ మనకు మంచిగా బ్రౌన్ కలర్ ముక్కలకు ముక్కలు ఇవన్నీ టోటల్గా ఇవన్నీ టో టోటల్గా మంచి బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాము, మనం పెద్దగా మాత్రం పెట్టకూడదు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను. మనం ఒక ఇరవై నిమిషాలు ఇలాగే ఉంచుదాము, ఎందుకంటే ఇది మనకు టైం పడుతుంది చట్నీకి. ఎందుకంటే మనకు తొందర తొందరగా చేస్తే పైననే బ్రౌన్ వస్తుంది అనమాట, మన లోపల అంతా పచ్చిగా ఉంటుంది. అందుకే ఒక ట్వంటీ మినిట్స్ ఉంటా ఉంచుదాము, ఓకేనా? మంచిగా మన కలర్ ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి, బాగా వచ్చింది కదా. కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ కూడా వస్తుంది కదా మనకు ముక్కలు. ఇంకా కొంచెం కావాలి. మనము ఇందులో మనం కాజు పలుకులు వేసుకుందాము, బాగుంటుంది. ఇదే దీని స్పెషల్ అంటున్నారు కదా, అవన్నీ వేసడమే దీని స్పెషల్ అనమాట. మటన్ చట్నీకి మటన్ చట్నీకి ఇవన్నీ వేసుడే స్పెషల్. ఇవన్నీ వేస్తేనే బాగుంటుందండి. ఇవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ రావాలి.
ఇది అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకుందాం. మనం ఇందులో అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకుందాము. దీని పదన కూడా పోతుంది అనమాట. అల్లం ఎల్లిగడ్డలో కూడా మనకు పదన ఉంటుంది కదా. మనం ఇది కూడా మొత్తం వేసాను. అల్లము ఎల్లిగడ్డ ఇది రెండు దంచాను, ఫ్రెష్గా దంచే వేసాను. మనకు దీని తడి కూడా మంచిగా నూనెలో మంచిగా నీరు అనేది అంతా దీనికి నూనెలో ఫ్రై అయిపోతుంది అనమాట. బాగుంది కదా, మనకు మంచిగా కలర్ వచ్చినాయండి. మరి మనకి ఇంకా బ్రౌన్ ఎక్కువ కలర్ వస్తే మరి గట్టిగా అవుతాయి అన్నమాట. మరి అలా ఉంచకూడదు, ఇలా ఉన్న ఇలా మనకు కరెక్ట్గా వచ్చింది. మనం ఇందులో మనం స్టవ్ బంద్ చేసుకుంటున్నాను ఇప్పుడు, ఎందుకంటే మనకి హీట్ ఉంటుంది కాబట్టి. మనం కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను, కొద్దిగా వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను. మనం కారం కూడా వేసుకుందాము. దీంట్లో మనకు కరెక్ట్ మనకు కొంచెం రసం కావాలంటేనేమో ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం మనకు రసం మామూలుగా ఉండాలి, ముక్కల మందమే ఉండాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మనం కిందే దించేసుకుందాం. ఇప్పుడు కింద దించుకొని మంచిగా కలుపుకుందాం. దీంట్లో ఏమేమి కలపాలో అన్నీ చెప్తాను. మనం ఇంకా కొంచెం వేసుకుందాము కారము. ఒక రెండు స్పూన్లు వేసాం కదా, ఇంకొక స్పూన్ వేస్తున్నాను, చూద్దాం. మనం సాల్ట్ కూడా వేసుకుందాము. మనం రెండు చెం మూడు చెంచాల కారం వేసినాం కదా, నేను రెండు చెంచాల సాల్ట్ వేస్తున్నాను, చాలు. చూద్దాం మనము. గిన్నె హీట్ బాగుంటుంది, కొంచెం మెల్లగా కలుపుకుందాం. ఇందులో మనం గరం మసాలా కూడా వేసుకుందాము. ఇందులో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, అనాస పువ్వు ఇవన్నీ కలిపి నేను పొడి చేశానండి. మనం ఇది రెండు స్పూన్లంతా వేసుకుందాము. కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసాను. ఇవన్నీ వేసి పొడి చేశాను అనమాట. ఇందులో కలిపేస్తున్నాం అంత మంచిగా.
మనం దీంట్లో పోపు కూడా పెట్టేసుకుందాము. నేను చూపిస్తాను. కొంచెం పోపు పెట్టాలి మనం, చట్నీ కదా, చట్నీ అన్న కదా, పోపు పెడితే ఇంకా బాగుంటుంది. మనం ఇందులో పోపు పెట్టుకుందాము. మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం వేటుగా ఉన్నది. నాలుగైదు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. కొన్ని ఆవాలు వేసుకుందాము. కొంచెం జీరా కూడా వేస్తున్నాను. కొంచెం కొంచెం వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. మనం ఎండుమిర్చి కూడా వేసుకుందాం ఇందులో. మనం స్టవ్ కూడా బంద్ చేసుకుందాం. ఆ వేడికే అది వేగుతాయి. మనకి ఇది రెడీ అయిందండి పోపు. పోపు వేస్తే బాగుంటుంది అనమాట మనకు చట్నీ కాబట్టి బాగుంటుంది. మనం ఇందులో ఇదంతా వేసేసుకుందాం. ఇట్లా నూనె ఉంటుంది కదా, అంతా తీసేసుకుంటే అయిపోతుంది. పక్కన పెట్టేసుకుందాం. బాగుంది కదా. మనం ఇందులో చల్లగా కావాలి. చల్లగా అయినాక నిమ్మకాయ పిండేసుకుందాము. ఇందులో మీరు ఇష్టం ఉంటే అది ఆవాల పొడి కూడా వేసుకోవచ్చు. మనం కొంచెం చేసాం కాబట్టి ఆవాల పొడి ఏం అవసరం ఉండదు. నిమ్మకాయ పిండుకుంటాం కదా, మనకు అవసరం ఉండదు. ఇష్టం ఉంటే వేసుకోండి, నేను వేయట్లేదు. ఆవా పొడి అంటే గట్టిగా మనకు కొంచెం ఘాటు ఉంటుంది అన్నమాట. మనము ఇవి వేసాం కదా, మసాలా పొడి వేసాం కాబట్టి ఘాటు ఉంటుంది ఇందులో మనకు, అందుకే ఇది అవసరం లేదన్నమాట. మనకు ఆవా పొడి అవసరం లేదన్నమాట. మనం చల్లగా కానీ ఇంకా కొంచెం వేడిగా ఉంది. మనం నిమ్మకాయ రసం నిమ్మరసం కూడా రెడీ చేసుకుందాము. ఇందులో రెండు నిమ్మకాయలు పిండానండి. మనకు చాలు, రెండు నిమ్మకాయలు మస్తు అవుతాయి. మంచిగా కలుపుకుందాము. బాగుంది కదా. మనం ఇందులో పెట్టేసుకుందామండి. మనం ఇందులో పెట్టేసుకుందాం మొత్తం.
మనకు రెడీ అయిపోయిందండి. మనకు చాలా బాగుంటుంది ఇలా చట్నీ చేసుకుంటే. ఇందులో మనకు అన్నీ కలిసినాయి కదా, కొత్తిమీర పుదీనా ఇవన్నీ సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.